ఉండాలా. అక్కడ ఎద్దులకు కూడా ఎవరు కూడా అడ్డం లేకుండా పక్కకు వెళ్ళాలా.
ఇచ్చారు కానీ వీళ్ళు ప్రైజ్ రాత్రి మబ్బులు ఇచ్చారంట ఎప్పుడు రాత్రి తొమ్మిదికి ఇచ్చారంట.
ఆడ సీనియర్ ఎద్దు చూడు మీ ఊర్లో, మన పేరు
సీనియర్ మా ఊర్లో
సేద్యంలో
యాదగిరి చిన్న కిట్టుడు,
కిట్టుడు కిట్టుడు
బత్తుల చిన్న కృష్ణుడు.
బత్తల చిన్న కిట్టుడు.
నువ్వు నా ఎమ్మలు పడితే నేనేం చేశానయ్యా? నేనేం చేయాలి?
అయితే కమిటీ ఎందుకయ్యా పెట్టింది?
అడుగు అడుగయ్యా, నేనేం చేశాను?
ఇది పోసింది ఎందుకయ్యా? నువ్వు నువ్వు చెప్పు, చెప్పు, నువ్వు చెప్పు.
ఏమ్మా ఎన్ని మాటలు చేస్తావు? నీకేం మైండ్ పోయిందేస్తా నీకు పెద్దోడు.
నాకు.
గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి పోటీకి రెడీగా వచ్చేసాయి. కమిటీ పెద్దలు, బహుమతి దాతలు అందరూ కూడా అందుబాటులోకి రావాలండి. పోటీ ప్రారంభమవుతుంది. మరి.
హలో మళ్ళీ.
హలో, అందరూ కమిటీ సభ్యులకు సహకరించి వాళ్ళ అవతల సైడ్కి వెళ్ళాలా ప్రతి ఒక్కరు కూడా. అన్నా దయచేసి ప్రతి ఒక్కళ్ళు తాళ్ళ అవతల సైడ్కి వెళ్ళాలా. ఒకటికి రెండు సార్లు చెప్పించుకోకండి ఎవరైనా. హలో అన్నా, మీకే చెప్పేది ఇక్కడ బయటికి వెళ్ళాలని చెప్పేది.
ఐదవ బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని శ్రీ కనిపిరెడ్డి గుర్రెడ్డి కుమారుడు భూపాలరెడ్డి గారు చిన్నవాడిపల్లె గ్రామ వాస్తవ్యులు అందుబాటులో ఉండాలని ఇరవై ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేశారు.
వెళ్ళండి, బయటికి ఎన్నికి ఉండండి అన్న.
వారు అందుబాటులో ఉండాలి. భూపాలరెడ్డి గారు చిన్నవాడిపల్లె గ్రామ వాస్తవ్యులు.
Hello committee members,
hello అయ్యా దయచేసి అవుటర్స్ ముందే చెప్తున్నాను,
కమిటీ మెంబర్లంతా ఒకే చోట ఉండకుండా అక్కడక్కడ ఉండండి.
ఆ సున్నం గీతకు లోపలికి ఎవరు కూడా రావద్దండి. ప్రదర్శన జరుగుతున్నప్పుడు లోపలికి ఎవరు కూడా రావద్దు, గమనించుకోవాలి.
దయచేసి అందరూ గీత అవతలికి ఉండండి.
సార్ సార్ మీరు కొద్దిగా చర్య తీసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. మేము ఎన్ని చెప్పినా మా నోరు ఓ ఈ పక్క ఇంటారు, ఈ పక్క పోతుంది. చూస్తున్నాం సార్ ఉదయం నుంచి ఇలా. అయ్యా మా స్వామి ముందే చెప్తున్నాడు, ఇట సైడ్ వచ్చినప్పుడు కొరడాలు తగిలితే మాకు సంబంధం లేదని చెబుతున్నాడు మా స్వామి.
ఆ రెండేట్లు కొట్టండి అన్న, అప్పుడే వాళ్ళకి అర్థమైంది. రెండేట్లు కొడితేనే అర్థమైంది. వాళ్ళు సొలకాలతో కొట్టండి.
భూపాల్ రెడ్డి గారు ఉన్నారండి అందుబాటులో? కనిపిరెడ్డి భూపాల్ రెడ్డి గారు చిన్నవానిపల్లి వారు లేకుంటే ఓకే, మనమే స్టార్ట్ చేద్దాం. ఎవరు లేరు, రాలా.
బసవా కుమ్మాల బసవా
దూరంగా ఉండాలి. ఈ భాగంలో ఐదవ జత అయినటువంటి శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా! కేక!
అన్న రవీణ హాయ్ అన్న.
కేక!
అన్న రవీణ హాయ్ అన్న, హాయ్ అన్న. తిన్నాను, మీరు తిన్నారా అన్న?
ఆహా! కేవో కేక!
అన్న రవీణ సారీ, నేను కింద కూర్చున్నాను, నేను చూసుకోలేదు. రవీణ హాయ్ అన్న, తిన్నావన్నా రవీణ?
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మహేష్ అన్న తిన్నాను, మీరు తిన్నారన్న?
మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు పెరుమాళ శివకృష్ణారావు గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
మహేష్ అన్న తిన్నా అన్న, మీరు తిన్నారన్న?
అబ్బో స్వామి, left side black T shirt ఆయన ఉత్తిరెడ్డ ఆయన బాపనయ్య ఎనిమిది గ్రామాలకు పురోహితులు ఆయన. దాదాపుగా నాలుగు జతలు ఉన్నాయి ఆయన దగ్గర. సిప్పాడు స్వామి తుగనసాటి వెంకటేశ్వర శర్మ ఈయన బాపనయ్య. ఆ బాపనయ్య గారు.
ఇక్కడ నాగవీళ్ళలోనా మహేష్ అన్న?
ఆహా! పెద్ద చేపాడు, చిప్పాడు మండలం. ఆహా! కేక! ఆహా! అయ్యా పట్టికాయకుల్లా ఆ కొండలు దూరంగా ఉండాలి.
రవీణ ఎక్కడ? మహేష్ అన్న తిన్నా అన్న, మీరు తిన్నారన్న? మహేష్ అన్న తిన్నా అన్న.
ఆహా! కేక! కొండ దూరంగా ఉండాలి మీరు. ఆహా!
హలో, అక్కడ పక్క జరిగిన రెండేళ్ళు సొలకలతో కొట్టండి వాళ్ళని ముందు.
అన్న ఏమో తెలియదన్న మరి నాకు.
పక్క పోతారు, కొట్టు వాళ్ళని ముందు.
నా జబీర్నా హాయ్ అన్న, షేక్ జబీర్నా
అక్కడ దూరంగా వెళ్ళిపోవాలి, దూరంగా పోవాలి.
వెనక్కి పోవాలన్నా, వెనక్కి పోవాలి, పోవాలి వెనక్కి, పోవాలి వెనక్కి, పోవాలా వెనక్కి పోతా.
ఆహా! కేక! ఆహా! లైన్ పూర్తిగా
అన్నా మీరు వెనక్కి రండి అన్నా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఈ జత సమానంగా ఉన్నాయి.
అందరూ వెనక్కి
మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
అన్నా.
అలా మౌతాపది. ఆహా కేక!
అన్నా, రామన్నా కొంచెం సైడ్ రమ్మన్నా. బాబాయ్
అలా మీకు మొత్తానికి నా గొప్ప కొద్దిగానే అర్థం చేసుకోవాలి. గీత ఆడింది పదే పదే చెప్తున్నాను, నేను పంపించండి సార్.
బాబాయ్ బాబాయ్ కొంచెం సైడ్ రా.
మీరు మర్యాద లేకుండా చెప్పాలి సార్. గీతకు లోపలికి వస్తే ఒప్పుకునేది లేదు. ఏంటది ఎన్ని మంది చెప్తారు? అలా కమిటీ ఆకలి కమిటీ ఉండరా లేదా? అలా దూరం ఉండాలి. దయచేసి ఎవరైనా సరే గీత బయట ఉన్నాడు, గీత బయట ఉన్నాడు. ఆహా! శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! కేక! ఆహా! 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 కేవో కేక! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఏంది
రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
బాగుంటాయి.
శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం. ఆహా! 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 కేక! శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. ఆహా! కేవో కేక! పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆ తదుపరి ఆరవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడి గారు ఎస్కొత్తూరు అండ్ కమాండ్ బాపతి కొండారెడ్డి గారు చాగలమర్రి వారు రెడీగా ఉండాలి. లైన్కు దూరంగా ఉండాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నా వెనుక ఎక్కడ ఉన్నవారు మైక్ ఆపండి నీ దగ్గర.
దూరం దూరం. నీ బుద్ధి పుట్టినటా? హలో అన్న, సైడ్కి వెళ్ళాలా? గీత అవతలకి వెళ్ళాలా అందరూ?
సార్ దయచేసి ఆ గేట్ లోపలికి వస్తున్నారు సార్, కొద్దిగా పదే పదే చెప్తున్నాను, జనాలు వస్తూనే ఉన్నారు. ఆహా, ఒకసారి మీరు గట్టిగా చెప్తే కానీ మొత్తం బయటకెళ్ళరు. ఆహా, పది నిమిషములు ఉన్నది సమయం, పది నిమిషాలు ఉన్నది. ఆహా, పది నిమిషాలు పూర్తయినది, పది నిమిషములు ఉన్నది. శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలాగే మిడుతూరు మండలం. ఆహా, కేక,
నా వెనక్కి పోనా కొద్దిగా. నా రామా, నా వెనక్కి రా కొద్దిగా.
తొక్కు తొక్క. ఆహా, ఆహా, అబ్బా, ఆహా,
పెద్దయ్యా కొద్ది సైడ్ అండి పెద్దయ్యా.
ఆహా, కేక.
అన్న అన్న ఆ మనిషిని కొద్దిగా సైడ్ రమ్మన్నా ఆయనని.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలా ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాలు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాలు వెనుకబడి ఉన్నాయి. ఆహా, మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి డెబ్బై అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, బాబు మొత్తం బయట పడి కొట్టించుకోవాలి, పద్ధతి కాదు మీకు. బయట పడి ఎందుకైనా ఆహా పదే పదే చెప్తున్నాము, మళ్ళీ లోపలికి వచ్చి సీరియస్ అయ్యారు ఎందుకు? ఆహా కేకా హా. శ్రీమతి కట్టుబడి వేలు మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం. దయచేసి గీతల లోపల ఎవరున్నా కూడా ఇబ్బంది చెప్తున్నా ముందే. ఆహా బాబు ఎస్ఐ గారు, నాగరాజు సార్, సమయం ఐదు నిమిషాలు ఉంది. బాబు దూరంగా మండి మీరు. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బాబు ఆటో దూరంగా వెళ్ళిపోవాలి.
ఆహా! మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి పదిహేడు అడుగులు లాగితే నాలుగవ స్థానం, అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఏడు అడుగులు లాగితే మూడవ స్థానం, అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై అడుగులు లాగితే రెండవ స్థానం అండి. అన్ని స్థానాలు అక్కడే ఉన్నాయి. ఏ బహుమతి ఏ స్థానంలో ఉందో చూడాలి. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. శ్రీమతి
రా నీ మంచిగా.
శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు. అటు చివరికి వెళ్ళి తిరిగి పదిహేడు అడుగులు లాగితే నాలుగవ స్థానం, అరవై ఏడు అడుగులు లాగితే మూడవ స్థానం, డెబ్బై అడుగులు లాగితే రెండవ స్థానం.
అంటే ఐడా అటు అటు చివరికి వెళ్ళి ఐదు ఐదు డెబ్బై ఐదు రెండు డెబ్బై అర్థం కాలేదు. ఎదురు ఐదు టిప్పులు.
సమయం మూడు నిమిషాలు.
ఇప్పుడు ఎన్ని పడేసింది లెక్కేసుకోలేవి.
సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు.
ఏమన్నా మేలేనా మీకు వస్తున్నాయా బాగానే? కంప్యూటర్ ఇస్తా.
శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు.
బాగున్నారా సార్?
అటు చివరికి వెళ్ళి తిరిగి పదిహేడు అడుగులు లాగితే నాలుగవ స్థానం, అరవై ఏడు అడుగులు లాగితే మూడవ స్థానం, డెబ్బై అడుగులు లాగితే రెండవ స్థానం.
అది కొమ్మరిపల్లి, నాది కొమరోలు నాది.
రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. దూరం ఉండాలి అవకాశం. అలా ఎక్కడికే వచ్చేది ఇప్పుడు చెప్తూనే ఉన్నాము. వచ్చారు ఏమని పదే పదే చెప్తున్నాము. ఎక్కడికి వెళ్ళినారు ఇందాక? అటు చివరికి వెళ్ళి పదిహేడు అడుగులు లాగితే నాలుగవ స్థానం. ఆహా!
సార్ మొత్తాన్ని బయటికి పంపించండి సార్. ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒక్క ఒక్క నిమిషం. కర్ర
బ్యాగ్ తగిలించుకోవడం, తగిలించుకో బ్యాగ్.
ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. కర్ర కర్ర పూర్తి తెచ్చుకోవాలి.
नहीं आता
పది సెకండ్లు.
బ్యాగ్ దగ్గర బ్యాగ్ ఏకి నీకు
वहाँ जाना का रेंट चिंता जाता नहीं
वो जाता।
अला उड़ा का पैसा का पैसा का है ना का हाँ
సమయం పూర్తయినదన్నా.
हाँ सौ जाती का क्या है टाइम है गया टाइम है गया ना तो मारते दो में।
శ్రీమతి కట్టుబడి రాలీ మేడం గారు, అలగనూరు, మిర్చూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో.